నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. వైసీపీ నేత పేర్ని నాని వైసీపీ పార్టీలు ఎవరు నేతలు అరెస్ట్ అవుతున్నా సరే ముందుండి ఘాటు వ్యాఖ్యలు చేస్తూ ఉండేవాడు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు లిక్కర్ స్కామ్కు సంబంధించి నిన్న మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ పేర్ని నాని ప్రస్తావన ఎక్కడా కూడా రాలేదు. కానీ పేర్ని నాని ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. తర్వాత ఏం జరుగుతుంది పేర్ని నాని విషయంలో, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
వైసీపీ పార్టీలు ఎవరు అరెస్ట్ అవుతున్నా ముందుండి పేర్ని నాని మాట్లాడే వ్యాఖ్యలు చూస్తూనే ఉంటాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఎక్కడ కూడా పేర్ని నాని స్పందన అయితే రాలేదు. ఎందుకంటే ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు సమాధానం వస్తుంది. ఏం చెప్తా దీని మీద?
తేలుగుట్టిన దొంగ అని పెద్దోళ్ళు ఊరికే రాయలే సామెత, అర్థమైందా? ఎటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నా అక్కడ ఆర్కే రోజా, అంతెందుకు లక్ష్మీ పార్వతి కూడా మాట్లాడుతాను వచ్చి, లేకుంటే చోట మోట నాయకులు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. ఒరే నాయన, ఆడ తప్పు జరిగిందని మనకు అర్థమవుతుంది వాస్తవం, అక్కడ తప్పు జరిగిందిరో అని. కాకుంటే ఇక్కడ మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పనిచేసినాడు ఆయన నారాయణ స్వామి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం కాదు, వెనకబడినటువంటి షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన్ని ఎక్కడైనా డబ్బులు ఆయనకు అందినట్టు కానీ, లేకుండా ఆయన ఏదో డబ్బులు తీసుకున్నట్టు కానీ మద్యం స్కామ్కి సంబంధించి ఎక్కడా మనం వినలా. కేవలం వీళ్ళని ఎట్టంటే అండి వాడుకునేది జగన్మోహన్ రెడ్డి గారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ నారాయణ స్వామిని కేవలం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గాను, దాంతోపాటు ఎక్సైజ్ శాఖ మంత్రిగాను. ఒరే నాయన, మూడు వేల ఐదు వందల కోట్లు అఫీషియల్గా మీరు డబ్బులు కొట్టేశారు, దాంట్లో ఒక యాభై కోట్లు లేకపోయినారా ఈ నారాయణ స్వామికి? లేదా దాంట్లో ఏదైనా ఇన్వాల్వ్మెంట్ చేసి అంత ఇంత ఒక వన్ పర్సెంటేజ్ టూ పర్సెంటేజ్ చెప్పింటే ఏ వంద కోట్లు దాటిపోయింటాయి కదా, దాంట్లో ఇన్వాల్వ్ చేయలే. ఈ నారాయణ స్వామికి ఎక్కడ డబ్బులు అందలా. ఇక్కడ ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది ఏ పార్టీలోనైనా కావచ్చు, డైరెక్ట్గా డబ్బులు తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఉండరు. ఉండకపోగా పార్టీ పైన అభిమానమో లేదా ఆ పార్టీ నుంచి కన్నా బయటకు వస్తే ఇతర పార్టీల్లో విలువ ఉండదని చెప్పి కొంతమంది చాలామంది ఇప్పుడు వైసీపీలో మనం చూస్తున్నాం, కుడితిలో పడిన ఎలక మాత్రం గింజుకుంటూ ఉంటారు, వేరే పార్టీలో పోవాలనుకుంటారు, ఆ పార్టీలోకి రానిరు. అటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. కొసమెరిపోయిందంటే ప్రతి దానికి ఊ అన్నా ఆన్నా దగ్గిన తుమ్మిన ప్రతి దానికి పేర్ని నాని గారు ఉండి మాట్లాడేవారు. వాస్తవంగా మనం చూస్తూనే ఉన్నాం. మీరు అన్నట్లు ఏ అరెస్ట్ అయినా కూడా, లేదా అంతెందుకండి, ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ అంటే అరెస్ట్ అయినాడు, ఆయన విషయంపై నేను మాట్లాడుతున్నాడు. పక్కన పెడితే కొడాలి నాని హెల్త్ బాగుండదో బాగలేదో ఇవన్నీ అందరికి మనకు తెలుసు. రెండు మూడు నెలలు ఆయన కోలుకోవడానికి టైం పడుతుంది, లేదా ఆయన హెల్త్ ఆల్రెడీ బాగుండి ఉండొచ్చు కూడా, అది కావాలని అదేదో పైన ల్యాప్టాప్ ఒకటి తగిలించుకొని తిరుగుతున్నాడు. ఆయనకి కావాలని ఇంకొక రెండు మూడు నెలలు వ్యవధి పెడితే బాగుంటుంది కదా అని ఒక మూడు నెలలు ఆగండి, ఈయన ఎంత మర్మం చూడు పేరు నాని చేసినటువంటి వ్యాఖ్య, ఒక మూడు నెలలు ఆగండి, తర్వాత ఒకసారి కొడాలని తాడోపేట తేల్చుకుందాము అని చెప్పి అంటున్నాడు. అంటే మూడు నెలలు టైం ఈయనంతటికి ఈయన టైం ఇప్పించినట్టు అయింది నన్ను అడిగితే. వాస్తవంగా ఆయన హెల్త్ బాగుంది, ఒక పది పది రోజుల్లో అరెస్ట్ అవ్వచ్చు కొడాలని. ఆయన్ని కూడా ఈయన హక్కుని చేర్చుకొని ఆయనకి సపోర్ట్గా ఒక మూడు నెలలు టైం అడిగినాడు, ఒక లాజికల్గా మూడు నెలలు టైం అడిగినాడు చెప్దాంలే కథ అని. సో ఇటువంటి అంటే లైవ్ ఎగ్జాంపుల్స్ అయింది. వల్లభనేని వంశీ గురించి మాట్లాడినాడు, కొడాలని గురించి మాట్లాడినాడు. అంతేందుకు కొడాలని నియోజకవర్గంలోకి ఒక జెడ్పీటీసీ మహిళ ఏదైతే కావాలని బీసీ మహిళని ఇన్వాల్వ్ చేసి వీళ్ళ వాళ్ళు ఆడున్నటువంటి టీడీపీ కార్యకర్తలు ఎవరి కోసం వెయిట్ చేశారు? కొడాలి నాని కోసం, పేర్ని నాని కోసం వెయిట్ చేశారు. ఆ రోజు మనం చూసాం ఎంత కుట్రపూరితంగా ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయన ఫోన్ మాట్లాడేది మనం అందరం చూసాం. ఏమని మాట్లాడాడంటే, అరే నేను కావాలనే పురమాయించాను, మహిళ అందులోనూ బీసీ, రెండు దెబ్బకు రెండు పెట్లు, బీసీ మహిళ కాబట్టి ఇంకా మనకు ఎమోషన్ రేకెత్తిచ్చే విధంగా ఒక ప్లాన్ చేశాను, అధినేత వరకు తీసుకెళ్ళండి, ప్రతి నియోజకవర్గంలో పెద్ద పెద్ద నాయకులందరూ ఇన్వాల్వ్ అయ్యి రోడ్లపైకి వచ్చి అమ్మో బీసీ మహిళను అమాదిరాజు చేస్తారా, బీసీ మహిళలపై హత్య చేయడానికి పూనుకుంటారు. ఒక చిన్న గీత చూపిన బీసీ మహిళకి ఎక్కడా లేదు. ఇటువంటివన్నీ అంటే ఒక పెద్ద సైనికుడు మాత్రం ఇన్వాల్వ్ అయిపోయినాడు పేర్ని నాని. మనం చూసాం ఏది వైసీపీలో ఒక సైనికుడు మాత్రం. అటువంటి పేర్ని నాని మీరు చెప్పినట్టు ఏడ కనపడలా. ఏది మిథున్ రెడ్డి అంటే ఆషామాషి వ్యక్తి కాదు, స్వయంగా ఆయనే ఇప్పుడు సిట్ అధికారులతో బెదిరిస్తున్నాడంటే ఏమని, దేశంలో కల్లా ఉన్నటువంటి టాప్ ఫైవ్ ఇన్ఫ్లుయెన్స్డ్ ఎంపీస్లో నేనొకడిని, అది గుర్తుపెట్టుకొని అధికారం మీది ఎప్పుడు ఉండదు, నెక్స్ట్ రానున్న టర్మ్లో ఖచ్చితంగా నేను మళ్ళీ ఎంపీ అవుతాను, ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది, మీ కథ ఏందో మేము చెప్తామని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం ఈయన బెదిరించినటువంటి ధోరణి. అటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే ఇదేం చిన్న వ్యవహారం కాదండి. ఇప్పుడు పేర్ని నాని వాళ్ళ నాయన పేర్ని కృష్ణమూర్తి, వీళ్ళ కొడుకు పేర్ని కిట్టు, ఒక ఫ్యామిలీ వాళ్ళకు ఒక లెజెండరీ ఉంటుందంటే వాళ్ళ నాయన చేసినటువంటి పనుల వల్ల. ఇదే మాదిరి మిథున్ రెడ్డి వాళ్ళ నాయన ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కూడా ఒక లెగసీ ఉండే ఫ్యామిలీ. ఆ డబ్బుల పరంగా అనుకోండి, ఏదో పేర్లు పలుకుబడి డబ్బుల పరంగా ఏ రకంగా అయినా. కాబట్టి అటువంటి ఫ్యామిలీకి ఏదో ఇబ్బంది జరిగినప్పుడు లేదా అటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ప్రధానంగా ఇది ఆ టోకన్లో నెంబర్ వన్లో ఉంటాడు. ఆయన తరపున వకాల్తా పుచ్చుకొని లాజికల్ మాట్లాడే దాంట్లో ఈయనకు పెట్టిన పేరు ఏంటంటే లాజికల్ మాట్లాడుతూ ఉంటాడు, ఎక్కువ లాజికల్గా మాట్లాడనొచ్చు. అసలు మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇన్నాళ్ళు లేని లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి పేరు ఎట్లా వచ్చిందంటే అన్ని క్లారిటీగా ప్రజలు బేరీ చేసుకుంటారు. మిథున్ రెడ్డి పేరు అప్పటి నుంచి ఉన్నది, కానీ ఆయన ఏ విధంగా ఇన్వాల్వ్ అయినాడు అనేది సిట్టు ఇప్పుడు నీట్గా ప్రూఫ్తో సహా తీసిందని చెప్పి ప్రజలు గ్రహిస్తారు, అది వేరే విషయం. కాబట్టి ఆయన వకాల్తా పుచ్చుకొని లాజికల్గా మాట్లాడనొచ్చు. ఎక్కడా కనపడలా. ఏంద్రా నాయనా అని ఆలోచన చేసి చూస్తే అబ్బా కొడుకులు అంటే వాళ్ళు చెప్పిన లాంగ్వేజ్లో నేను చెప్తున్నా, అబ్బా కొడుకులు పేర్ని నాని, ఆ పేరుని కిట్టు, వీళ్ళిద్దరు ఏం చేశారు, ముందు పేరుని కిట్టు తగులుకున్నాడు. ఏమని, కోడో లేకుండా ఉంటే ఏదన్నా మటనో తిన్నప్పుడు మేము తిన్నాం కదా అని ఎముకలు మెడలో వేసుకొని తిరుగుతామా, అట్లా చేయకూడదు, దానికి వేరే విధానం ఉండాది, రప్ప రప్ప అనేది పిల్ల పిల్ల గుంపు మాట్లాడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డిని సైతం కించపరిచే విధంగా మాట్లాడినాడు. ఇదే పేర్ని నాని కొడుకు పేరుని కిట్టు, ఒరే ఈడేదో దెబ్బకొచ్చేట్టుగా ఉన్నాడు ఇంటిపైకి ఇబ్బంది, ఈ మాదిరి పేరుని కిట్టు ఏడ అరెస్ట్ అవుతాడు అని చెప్పి పాపం పేరుని కిట్టు వల్ల పేర్ని నాని కార్నర్ అయిపోయి ఏం చేశాడు, ఒక తప్పు సహజంగా ఏదైనా ఒక తప్పు జరిగితే ఇంత పెద్ద తప్పు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తొడ వాహనాలు ఏదైతే లిక్కర్ స్కామ్ కోసం వాడుతూ ఉన్నారో ప్రభుత్వ వాహనాలని వేరే వాటికి వాడడం అనేది చాలా తప్పు, అది క్షమించరానంత తప్పు. ఆ కేసులో ఇమీడియట్గా అరెస్ట్ అయిన వాళ్ళ కొడుకులు ఎవరు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి కావచ్చు, పెద్ద తప్పు అది. అంటే ఈ ఈ లెవెల్ అనుకోండి. ఇప్పుడు మద్యం స్కామ్ చూస్తే వీళ్ళు వాడింది వాహనాలు దేనికి? మద్యం స్కామ్ కోసం. ఆ బాహుబలిలో రానా ఈ లెవెల్లో ఉంటే వేరే ఆయన బాహుబలి ఆ ఆ లెవెల్లో ఉంటాడు కదా, ఆ మాదిరి లిక్కర్ స్కామ్ ఇంత పెద్దది కాబట్టి వీళ్ళు చేసినటువంటి తప్పు చిన్నదైపోయింది. ఆ విధంగా పేర్ని కిట్టుని కాపాడుకోవడానికి వాడు ఏదో రపరప అన్నాడు, ఎముకలు మెడలో వేసుకుంటా ఉన్నాడు, చికెన్లు ముక్కలు అన్నాడు, ఇది ఇట్ట కాదని చెప్పి ఆ కి పాపం ఆ కొడుకుని తప్పించడానికి ఈయన చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే రప్ప రప్ప నరకడం ఏంది, అదేంది ఎన్ని పిల్లలు మాట్లాడే మాటలు, మనం కన్ను కొడితే రాత్రి రాత్రుల్లో అయిపోవాలా, రాత్రి రాత్రుల్లో వేసేయాలా, తర్వాత రోజు పొద్దునే పరామర్శకు పోయి ఏంద్రా ఎట్ట జరిగింది, అయ్యో ఇంత పిన్న చచ్చిపోతారు అనుకోలేదు, ఎవరు చేసినారో ఏమో అన్నట్టు మనం నీతి వాక్యాలు చెప్పాలా, అట్ట చేయాలరా ముండా కొడకలారా అన్నట్టు మాట అన్నాడు వాస్తవంగా ఆయన. అంటే పేర్ని కిట్టు సేఫ్, ఆయన ఏమన్నాడు, వాడు పేర్ని కిట్టు తెలిసి తెలియక ఏదో ఎముకలు మెడలో వేసుకుంది అనేది ఆడు కనుమరుగు అయిపోయినాడు, చిన్న తప్పు అయిపోయింది. పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు హల్చల్ అయిపోయినాయి. పేర్ని కిట్టు గురించి ఎవరైనా ఏ సోషల్ మీడియాలో అయినా మాట్లాడుతున్నారండి? లేదు, మాట్లాడుతున్నల్లా పేర్ని నాని గురించే. ఒరే ఈ కేసు ఇంకా వీళ్ళు కేసు రిజిస్టర్ చేయలేదు, నేను జైలుకు పోయేట్టుగా లేను అంటే నెమ్మది ఎవరన్నా పేర్ని కిట్టుపైకి ఆలోచన వెళ్తుందని చెప్పి ఈయన మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ మహిళ అనే పేరుతో అంత వేరే స్ప్రెడ్డింగ్ చేసినట్టు చూసాం. ఎక్కడ పోయినా కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడము ఇదంతా అండి ఒక తండ్రి తన కొడుకు పైన ఉన్నటువంటి ప్రేమతో చేసిందిగా నేనైతే ఖచ్చితంగా అభివర్ణిస్తా. సో ఇదేమైందంటే తీరా బూమ్రాంగ్ అయిపోయింది ఏం చేసినటువంటి పని. పోలీసు వాళ్ళు ఆడ పామర్ నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు ఆ పామర్ నియోజకవర్గంలో. అట్లే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కేసులు రిజిస్టర్ అయిపోయినాయి.
కేసు నమోదైనవి.
అదేదో బెయిల్ తెచ్చుకుందాం అంటే వీళ్ళకు పరిపాటి అయిపోయింది, కోర్టుకు వెళ్తే బెయిల్ వస్తాయిలే, ఏమంటే మహా అంటే కేసు పెట్టారు సింపతి ఉంటుంది అనుకోను, లేదంటే వీళ్ళ కొడుకుని సేవ్ చేద్దాం అనుకో, రెండు యాంగిల్ ఆలోచన చేశాను. ఆడ తీరా చూసి ఆ కోర్టులో ఏమో వాళ్ళు బెయిల్ ఇవ్వ ఇవ్వకపోయా. వాళ్ళు ఏం చెప్పారు, ఇరవై రెండో తారీఖుకి మళ్ళీ హియరింగ్ ఉంటాము, ఇమీడియట్గా అరెస్ట్ అయితే చేయొద్దులే అని చెప్పినారు కోర్టు వారు. అందుకు అంటే అరెస్ట్ చేయొద్దు అని పోలీసు వారికి పూర్తిస్థాయి డైరెక్షన్స్ అని కాదు, అంత తీవ్రత ఏం లేదు, వెయిట్ చేయండి, ఇరవై రెండో తారీఖు ఏం విషయం చెప్తామని. నిన్న మొన్న అరెస్ట్ అయినాడు ఈ మిథున్ రెడ్డి, ఇమీడియట్గా ఆయన పబ్లిక్లోకి వచ్చి మాట్లాడనొచ్చు కదా, అంత నికార్సు అయినోడు అయితే, అంత ఏది కార్యకర్తల్ని అంత అదే విధంగా ఉద్రేకంలో పెడతా ఉంటాడు కదా, కార్యకర్తలు మీరు భయపడద్దు, బయటకు వచ్చి మాట్లాడండి, కొట్టండి, తిట్టండి, లేదంటే అంబటి రాంబాబు కూడా అట్టనే కదా, నేను డెబ్బై పదుల వయసులో ఉన్నాను, మీరంతా ముందుకు పోండి, మీ వెనకాల నేను ఉన్నా అని చెప్పి. ఆ విధంగా కార్యకర్తల్ని ఇబ్బందుల పాలు చేసేటువంటి పేర్ని నాని ఇవాళ దమ్ము ధైర్యం ఉంటే వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని చూసాను. ఆ విధంగా లేదు, ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చితే పోలీసు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
అవును,
సో మొత్తం మీద ఈ మిథున్ రెడ్డికి పట్టిన గతే ఈయనకు పట్టబోతుంది. మిథున్ రెడ్డి కోసం నిన్న మనం చూసాం, పోలీసులు గాలింపుల్లోనే గాలింపులోనే ఉన్నారు. ఆ హెడ్డింగ్లు కూడా మనం చూసాం. ఇప్పుడు అదే మాదిర పోలీసు వాళ్ళు ఈ యొక్క పేర్ని నాని కోసం గాలింపు చర్యల్లో ఉన్నారు. అది ఆషామాషి కేసు కాదు. కావాలంటే మీరు గూగుల్ చేయండి, థ్రెటన్ టు డెత్ లేకుండా ఉంటే వాళ్ళని ఏదో చంపుతామని బెదిరించినా కూడా దాదాపు ఆరు నుంచి ఏడు సంవత్సరాల పాటు కేసు పడుతుంది. చంపినంత పని, చంపితే నీకేమన్నా పద్నాలుగు ఏళ్ళు జైలు శిక్ష, లేకుండా అంటే మరణ శిక్ష, యావజీవ కారాగార శిక్ష అంటాం కదా. ఇవి కాకుండా భయపెట్టినా కూడా ఆరు నుంచి ఏడేళ్ళు జైలు శిక్ష పడుతుంది. దీనికి భయపడినటువంటి పేర్ని నాని కుక్క పిల్ల మాదిర ఏడాన్నో తిరుగుతున్నాడు. వైసీపీ వారే ఆయనకు ఒత్తాస పలికి ఆయన ఏదో కూర్చొని పెట్టి ఏడో మధ్యస్థం చేస్తా ఉన్నట్టున్నారు. ఆల్రెడీ మనం చూసాం, నెల్లూరు జిల్లాలో పెద్దపుల్లు అనేటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఇదే మాదిరి పేర్ని నాని మాదిరి ఆడ తప్పించుకోవడం, బెంగళూరు పోవడం, కేరళ పోవడం, ఎంత తప్పించుకుంటూ తిరిగినాడు. ఆ దశలో పేర్ని నాని ఉన్నాడు. ఇదేందండి ఇప్పుడు ఇరవై రెండో తారీఖు వాళ్ళు బెయిల్ ఇస్తారా లేదా ప్రీ బెయిల్, అది పక్కన పెడితే బెయిల్ ఇవ్వమనగానే చెప్తే అరెస్ట్ అయిపోతాడు. అరెస్ట్ అయినా కదా మళ్ళీ ఉండే సినిమా. ఏడెనిమిది కేసులు రెడీగా ఉన్నాయి ఉచ్చు బిగించుకునే విధంగా, దానికి భయపడుతున్నాడు, అంత ఆషామాషిగా ఉన్నదో. అప్పుడు కిట్టుగాడికి టికెట్ కూడా ఇయ్యరు. నెక్స్ట్ వాళ్ళ నాయన చూసి టికెట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆయన చేసినటువంటి స్కామ్, నాయన కొడుకులు తండ్రి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కొడుకు అంత ధైర్యం ఉండదంటారా? ఏది పదివేల కుటుంబాలకి మీకు ఇల్లులు కల్పిస్తామని చెప్పి వాళ్ళు ఎంత మోసం చేశారు. అసలు ఆడ ల్యాండే ఉండదు. ఆ సర్వే నెంబర్ ఏదో పుట్టించేసి వాళ్ళకి ఏదో డాక్యుమెంట్ లేయడం, వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులకు పోతే ఎంఆర్ఓలు ఒరే నాయన ఆడ భూమే లేదు కదరా అంటే వాళ్ళు వచ్చి వీళ్ళకి చెప్తే ఉండి ఎలక్షన్లు అయిపోయిన లేదో ఒకటి చేద్దాంలే అన్నారు. ఎట్నో దేవుడు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన భాషలో ఆ దేవుడు అన్ని చూశాడు, వాళ్ళని ఓడిచ్చేశాడు. కాబట్టి పేర్ని నాని గన జైలుకి వెళ్తే వాళ్ళ కొడుకైనటువంటి పేర్ని కిట్టు పరిస్థితి అదో గతి పడిపోతాడు. కాబట్టి దాని గురించి టెన్షన్ పడి ఆయన బీపీని కంట్రోల్ చేసుకునే పరిస్థితుల్లో పేర్ని నాని గారు ఇవాళ ఉన్నారు.
సో ఇదండి, చూశారు కదా, పేర్ని నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తున్న సమాచారం. నెక్స్ట్ ఎప్పుడు అరెస్ట్ అవుతారో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలండి.